Bhadradri Kothagudem జిల్లా సుజాతానగర్ మండలంలోని గరీబ్పేట గ్రామం ఇప్పుడు భయం గుప్పిట్లో ఉంది. అనుక్షణం భయంతో జనం ఎప్పుడు ఏమవుతుందో అని ఆందోళనతో గడుపుతున్నారు. 40 రోజుల్లో 11 మందికి పైగా గ్రామస్తులు మృతి చెందారు. వారిలో ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడి చనిపోగా మిగతా వారు అనారోగ్యంతో చనిపోయారు. ఒకరి దహన సంస్కారాలు చేసేలోగా మరొకరు చనిపోవడం గ్రామంలో కామన్ పాయింట్ గా మారింది. దీంతో వరుస మరణాలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. గ్రామానికి ఏం జరిగిందో అని పిల్లలు పెద్దలు భయంతో వణికిపోతున్నారు. గ్రామానికి ఏదో శక్తి వచ్చిందని, కొందరు కీడు వల్లే మరణాలు జరుగుతున్నాయని ఇలా పుకార్లతో గ్రామంలో ప్రజలు విలవిల్లాడిపోతున్నారు.
పచ్చని ప్రకృతి, ఆహ్లాదం పంచే వాతావరణం, వ్యవసాయం, పాడి పంటలతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండే గ్రామం. ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ఆ గ్రామంలో భయాందోళనలు నెలకొన్నాయి. వరుస మరణాలు ఆ ప్రాంత ప్రజలను కూడా కలవరపెడుతున్నాయి. Bhadradri Kothagudem జిల్లా సుజాతనగర్ మండలంలో ఉన్నటువంటి గరీబ్పేటలో ఏం జరుగుతుంది? వరుస మరణాలు దేనికి సంకేతం? ఆ ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారు? ఎటువంటి అపోహలు అక్కడ ఉన్నాయి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రౌండ్ రిపోర్ట్. పచ్చని ప్రకృతి.
గరీబ్పేటలో ఎవరిని కదిలించినా ఒకటే భయం కనిపిస్తుంది. గ్రామానికి కీడు జరిగింది అనే ప్రచారం గ్రామస్తుల్లో ఉంది. గ్రామానికి ఏదో శక్తి వచ్చిందని శాంతి పూజ జరిపించాలని కోరుకుంటున్నారు. గ్రామంలో ప్రతి ఇంటికి 200 రూపాయల చొప్పున చందాలు వేసి శాంతి యాగాన్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళవారం వస్తుందంటే చాలు భయాందోళనకు గురవుతున్నారు. మంగళవారం వస్తే మరణం తప్పదని వారు భావిస్తున్నారు. చనిపోయిన 11 మందిలో 9 మంది మంగళవారం రోజే దహనం చేయబడ్డారని, మంగళవారం మనిషిని కోరుతుంది అనే అపోహ గ్రామస్తుల్లో బలంగా నాటుకుంది. దీంతో మంగళవారం వస్తుందంటే చాలా మంది గ్రామం వదిలి బయటకెళ్లిపోతున్నారు.
మనం గరీబ్పేటలో ఉన్న లోపల గ్రామంలోకి వచ్చాం. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మ, ఏం జరుగుతుంది మీ గ్రామంలో? ఎందుకు భయం
అండి? ఇలాగ ఇప్పుడు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఒక ఆరుగురు ఎట్లయిందో వాళ్ళు చనిపోయారు. మరి ఈ ఊరు గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకే మాకు భయం అవుతుంది. ఈ ఊరికి ఏమైనా శక్తులు వచ్చినాయా, లేకపోతే మేము ఏమైనా పూజలు చేయించుకోవాలా? బయట వాళ్ళు పట్టించుకోవాలి కదా, పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళు పట్టించుకోవాలి కదా. అందుకే మాకు భయం అవుతుంది.
ఎప్పుడైనా ఇట్లుండేదమ్మా? ఇప్పుడే ఫస్ట్ టైమా?
ఇప్పటి వరకు ఇదివరకు లేదు.
ఎట్లుంది మరి పరిస్థితి? ఎట్లుంది ఇప్పుడు?
ఎవరంటే ఎవరైనా ఒకరు చచ్చిపోతే భయం అవుతుంది మాకు.
మీరు చెప్పండి, వరుసగా చనిపోతున్నారు కదా, మరి ఏం జరుగుతుంది అంటున్నారు?
మరే వరుసగా చనిపోతారు నాన్న, ఉరి పెట్టుకొని పన్నులు పన్నాడు చేస్తారు. మా ఊరు బాగలేదు, బురద బాగా, దోమలు ఈగలు, మేము చచ్చిపోతున్నాం. మేము రెక్కల మీద బతికేటోళ్ళం. మాకు
అసలు ఎందుకు చనిపోతున్నారు, ఏంది అసలుకి మాకు ఇన్ఫర్మేషన్ కావాలి. మరి ఏమైనా జరబడ్డదా, లేకపోతే ఏమైనా చేస్తున్నారా అనేది మాకు కావాలి. మాకు ఊళ్ళో మంచిగా జరగాలి.
భయం గుప్పిట్లో గడుపుతోన్న గరీబ్పేటలో మొత్తం జనాభా 2000 పైచిలుకుంటుంది. 500కు పైగా ఇళ్లున్నాయి. వీరిలో అత్యధికులు నిరక్షరాస్యులే. అందుకే ప్రస్తుత పరిస్థితులకు భయాందోళనకు గురవుతున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఉన్నారు, అర్థం మాట్లాడు. ఏం జరుగుతుందండి గ్రామంలో, ఎందుకు భయాందోళనకు గురవుతున్నారు?
ఇక్కడ గరిపేట గ్రామ పంచాయతీ, సుయాద్ నగర్ మండలం, bhadradri kothagudem జిల్లా. వాటర్ ప్రాబ్లం, మన గేటు వాళ్ళు సక్రమంగా లేకపోవటం, హెల్త్ ఇష్యూస్ వర్షాకాలం వచ్చేటప్పటికి బాగా ఎక్కువ అవుతున్నాయి. గవర్నమెంట్ లోకల్ ఉన్న గవర్నమెంట్ మన ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు ఇప్పుడే వచ్చారు. వారిని ఇప్పుడు అనడానికి కూడా పెద్దగా ఏం లేదు. వాళ్ళు కూడా స్పందించి ప్రత్యేక శ్రద్ధ విలేజ్ మీద చూపెట్టాలి.
ఎట్లుంది మరి అనారోగ్యాలతో కావచ్చు, దేనికి కారణం అనుకుంటున్నారు?
గత 40 రోజుల్లో ఇప్పటికీ 11 మంది చనిపోయారు. అందులో అనారోగ్యంతో 6 చనిపోయారు, బలవన్మరణంగా 3 చనిపోయారు. అందులో మా బాబాయ్ ఒకడు. మెయిన్ కారణం ఏంటంటే ఎవరి ఆర్థిక పరిస్థితులు వాళ్ళ ద్వారా సూసైడ్ చేసుకున్నారు. కాకపోతే గ్రామంలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే, గ్రామంలో ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే మూఢనమ్మకాలకు వెళ్తున్నారు. అంటే మన ఊరికి ఏదో పీడ పట్టింది, మనం శాయం చేయించుకోవాలని చెప్పేసి మాట్లాడుకున్నారు.
గ్రామంలోని మూఢనమ్మకాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని పలువురు భావిస్తున్నారు. మరోవైపు గ్రామంలో పారిశుద్ధ్య లోపం, డ్రైనేజ్ అస్తవ్యస్తం, తాగునీటి వసతి సరిగా లేకపోవడంతో చాలా మంది ప్రజలు విష జ్వరాలతో పాటు ఇన్ఫెక్షన్స్ కు గురవుతున్నారని మరికొందరు గ్రామస్తులు చెబుతున్నారు.
ఒకరు చనిపోతే నెక్స్ట్ వారం మళ్ళా రాగానే ఒకరు ఎవరో ఒకరు ఉరిపెట్టుకోను ఏదో చేసుకోను ఎట్నో చనిపోవడం జరుగుతుంది. అయితే దీని అంతటి కారణం హోమం చేపిద్దాము, అయ్యగారులు పెట్టి ఒక ఐదుగురు అయ్యగారులు పెట్టి హోమం చేపిద్దామని చెప్పి ఊరు పెద్ద మనుషులు అంతా కలిసి అనుకొని మడిచికి 200 చొప్పున వసూలు చేసుకుని ఇంటింటికి అయ్యగారులకి ఎంతో కొంత ఇచ్చి హోమం చేపిద్దామని అనుకున్నాం.
ఈ చనిపోవడం వల్ల ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం వల్ల గరిపేటలో గ్రామంలో జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఏం చేయాలని అర్థం కాదు, ఊరి నుంచి వెళ్ళిపోదామా అనే సమస్య కాడికి వచ్చింది. ఇమీడియట్లీగా అధికారులు దీన్ని పట్టించుకొని వాళ్ళ యొక్క భయాన్ని భయభ్రాంతుల నుంచి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులకు, ప్రభుత్వ అధికారులకు, రాజకీయ నాయకులకు, స్వచ్ఛంద సంస్థలకు అందరికీ ఉన్నాయి.
సైబర్ యుగంలోనూ అతీత శక్తులపై అపోహలు పెంచుకుంటున్న గరిపేట ప్రజలకు అధికారులు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు గ్రామంలోని విద్యావంతులు. గ్రామంలోని పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించాలని మరికొందరు కోరుకుంటున్నారు. గ్రామంలో విష జ్వరాలు ప్రబలుతుండడం, కిడ్నీ బాధితుల కేసులు ఎక్కువగా ఉండటం, బెల్ట్ షాపుల బెడద ఇలా అనేక ఇబ్బందులు ఉండగా మరోవైపు కీడు అపోహలు పోయే వరకు గ్రామంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి ప్రజల బాగోగులు చూడాలని సంబంధిత అధికారులు పర్యవేక్షించాలని గరిపేట గ్రామస్తులు వేడుకుంటున్నారు.
వీళ్ళకి ఒక్కసారిగా ఇటువంటి ఒక మూఢనమ్మకం అయితే ఎక్కువగా ఇక్కడ కనపడుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంట్లో నుంచి 9 దాటితే బయటికి రాలేని సిచ్యువేషన్ ఉంది. అలాగే మంగళవారం వచ్చిందంటే చాలు వీళ్ళకి భయం భయం అనిపిస్తుంది. మంగళవారం రోజు ఎక్కువ మంది ఇక్కడ మృత్యువాత పడడంతో వారిని కర్ణం చేసిన కార్యక్రమాలు చేస్తుండటంతో మరలా మంగళవారం వస్తే ఎవరు ఉంటారు, ఎవరు లిస్టులో ఉంటారు అన్న దానిపై కూడా వీళ్ళంతా కూడా టెన్షన్కి గురవుతున్నారు. ప్రస్తుతం దీని మీద వైద్య శాఖ సిబ్బంది కావచ్చు, అలాగే ముందుగా అవగాహన కల్పించాలి. అధికారులందరూ కూడా ఇక్కడికి రావాల్సింది. జిల్లా కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి పర్యవేక్షించినట్లయితే తమకెంతో మేలు జరుగుతుందని ఈ గ్రామస్తులంతా కోరుకున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కిరణ్ గణేష్ కిరణ్.